सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మరికొద్ది రోజుల్లోనే varalakshmi vratam రాబోతూ ఉన్నది. కావున varalakshmi వ్రతానికి సంబంధించినటువంటి విశేషాలు, రహస్యాలు, సందేహాలకు సమాధానాలు, వీటన్నింటి సమాహారము కూడా ఈ వీడియో తప్పక పూర్తిగా చూడండి. మీ వాళ్ళందరికీ కూడా ఇందులో ఉన్నటువంటి విషయాలను తెలియజేయండి. మొట్టమొదటి విషయం, varalakshmi vratam ఎప్పుడు చేసుకోవాలి? భవిష్యోత్తర పురాణంలో ఉన్నటువంటి varalakshmi vrata katha, వ్రత విధానాన్ని మనం చూసినట్లయితే పార్వతీ పరమేశ్వరుల సంవాదంలో ఉంటుంది. పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవికి చెబుతూ ఉంటాడు. ఏమని చెబుతూ ఉంటాడు? varalakshmi వ్రతానికి సంబంధించినటువంటి తిథి ఏ రోజు చేయాలి అనంటే కనుక చారుమతికి స్వప్నంలో కనిపించినటువంటి varalakshmi ఏ రోజు చేయమని చెప్పిందో ఆ రోజు చేయాలి. నభోమాసే పూర్ణిమాయాన్ నాతిక్రాంతే భృగోర్దినే మత్పూజా తత్ర కర్తవ్య వరం దాస్యామి కాంక్షితం. నభోమాసం అంటే శ్రావణమాసం. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు చేయాలి నా పూజ. ఆ విధంగా చేసిన వారి యొక్క కోరిన కోరికలు నేను తీరుస్తాను అని అమ్మవారు స్వయంగా చారుమతికి చెప్పింది. కావున మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది, శ్రావణ మాసంలో పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం నాడే చేయాలి. దానినే మనం రెండవ శుక్రవారము అని మనం చేసుకుంటూ ఉంటాం. సాధారణంగా పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం రెండవ శుక్రవారమే కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. ఇక రెండవ అంశం, ఉదయం పూట చేసుకోవాలా సాయంకాలం చేసుకోవాలా అని. దీనికి కూడా సమాధానం మనకు ఈ యొక్క వ్రత కథలోనే కనిపిస్తుంది. నూతనై తండులై పూర్ణే కుంభే చ వటపల్లవైః సాయం చారుమతి ముఖ్యాః చక్రుః పూజాం ప్రయత్నతః. సాయంకాలం చేశారు అని మనకు కనిపిస్తూ ఉన్నది వ్రత కథలో. సాయంకాలం చేశారు కాబట్టి వాళ్ళు మనం కూడా సాయంకాలమే చేయాలి అని కల్పోక్తం. కల్పంలో ఉన్నది సాయంకాలం చేయమనే. కానీ చాలామందికి సాయంకాలం అవకాశం ఉండక ఉదయం పూట చేసుకుంటూ ఉన్నారు. ఆ యొక్క వంటలు చేసుకోవడం ఏమిటి, ఏర్పాట్లు చేసుకోవడం ఏమిటి, సాయంకాలం పూజ చేయాలి అని అంటే ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండాలి. ఉపవాసం వల్ల నీరసం వచ్చి నీరసంతో వంటకాలు వండుకుని భక్తి శ్రద్ధలతో పూజ చేయగలమా లేదా అనేటటువంటి సందేహంతో ఉదయం పూటే చేసేస్తున్నారు. ఉపవాసం ఉంటే నీరసం వస్తుంది, సాయంకాలం వరకు ఏమీ తినకుండా ఉండలేము, భక్తి శ్రద్ధలతో చేయడానికి మా ఆరోగ్యం సహకరించదు అన్నవాళ్ళు తప్పక ఉదయమే చేయండి. పది నుండి పన్నెండు మధ్యలో చేసుకోండి. లేదు మాకు శక్తి బాగానే ఉంది, ఆరోగ్యం బాగానే ఉంటుంది, పగలంతా ఉపవాసం ఉన్నా కూడా మాకు నీరసం రాదు, మేము సాయంకాలం నుండి భక్ష్యాలన్నీ కూడా మేము వండుకుని సాయంకాలం అనగా రాత్రి ప్రారంభ కాలంలో మేము పూజ చేసుకోగలము అన్నవారు మాత్రం తప్పక సాయంకాలమే చేసుకోండి. మనందరికీ తెలుసు సాయం సంధ్యా వేళ చాలా విశేషమైనది. మహాలక్ష్మి ఇంటికి వచ్చేటటువంటి కాలం అది. అంతేకాదు సాయం సంధ్యాకాలానికి గోధూళికా ముహూర్తము అని కూడా పేరు. కలియుగంలో గోధూళికా ముహూర్తము అని అంటే సాయంకాలమే.
ఆ విధంగా మనం చూసుకుంటే గోధూళికా ముహూర్తము అనేక పవిత్ర కార్యాలకు మంచిది. దేవ పూజకు, ముఖ్యంగా లక్ష్మీ పూజకు చాలా మంచిది. శివ పూజకు కూడా మనం సాయంకాలం తర్వాత ప్రదోషంలోనే చేస్తాం. కావున పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం కనుక సూర్యాస్తమయం అవ్వబోతూ ఉన్నది అనగా మీరు ఏర్పాట్లు చేసుకుని పూజ ప్రారంభించి చేసుకున్నారనుకోండి, మీకు ఉపవాస ఫలం కూడా వస్తుంది. ఉపవాస ఫలంతో పాటుగా పూజ చేసినటువంటి ఫలం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఉపవాసం అనేది గొప్ప వ్రతం. వరలక్ష్మీ వ్రతాన్ని మీరు ఉపవాసంతో కలిపి చేస్తే కనుక మరింత ఫలం వస్తుంది. కావున అవకాశం ఉన్నవారు, ఆరోగ్యం బాగున్నవారు, నీరసం రాదనుకున్న వాళ్ళు తప్పక సాయంకాలమే చేయండి. కానీ ఇబ్బంది ఉంది అన్నవాళ్ళు మాత్రం ఏమీ ఇబ్బంది లేదు, భయపడకుండా మీరు పగలే చేసుకోండి. ఇక చాలామంది అడుగుతూ ఉన్నారు కలశ లోపల ఏమేమి వేయాలి అని. మనందరికీ కూడా అలవాటు కలశలో నీళ్లు పోసుకోవడమే అలవాటు. కానీ varalakshmi vrata కథలో మనం చూసుకున్నట్లయితే కనుక కలశ లోపల బియ్యం పోసుకుని చేసుకున్నారు అని మనకు స్పష్టంగా ఉన్నది. కావున మనకు ఇతర పూజల్లో మనకు ఏ అలవాటు ఉన్నప్పటికీ కూడా కలశలో మనం బియ్యం వేసుకుని చేసే ప్రయత్నమే మనం చేద్దాము. అలా చేస్తే కనుక వ్రత కల్పంలో ఉన్నది ఉన్నట్లుగా చేసినట్లు అవుతుంది. లేదండి పరంపరగా మా ఇంట్లో నీళ్లే పోస్తాము, మేము కొత్తగా చేయలేము, మా అత్తగారు ఒప్పుకోరు, మా అమ్మగారు ఒప్పుకోరు అని అంటే కనుక మీరు నీళ్లు పోసుకునే చేయండి, పర్వాలేదు. అదేవిధంగా కలశలో ఇంకా ఏమి వేయాలి అని అంటే కనుక మనం అన్ని పూజలకు కూడా మామిడి కొమ్మలు వేస్తూ ఉంటాం. కానీ వరలక్ష్మీ వ్రతంలో మామిడి కొమ్మలు కాకుండా మర్రి కొమ్మలతో వాళ్ళు వ్రతం చేసుకున్నారు అని మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. నూతనై తండులై పూర్ణే కుంభే అంటే ఏం చేశారండి, బియ్యం వేసుకున్నారట కలశ లోపల మొట్టమొదటగా. ఆ తరువాత వటపల్లవైహి అని అన్నారు, అంటే మర్రి కొమ్మలు వేసుకున్నారు. సాధారణంగా మనం మామిడి కొమ్మలు వేసుకుంటాం చూసారా, ఆ స్థానే మర్రి కొమ్మలు వేసుకున్నారు. కాదండి మాకు మామిడి కొమ్మలే అలవాటు, ఇది కొత్తగా ఉంది అని అంటే కనుక ఏమీ పర్వాలేదు, మామిడి కొమ్మలతో పాటుగా ఈ యొక్క మర్రి కొమ్మలు కూడా వేసుకోండి. మాకు దొరకవండి, మేము సిటీల్లో ఉంటాము అని అంటే కనుక మీకు ఏది దొరికితే అదే వేసుకోండి. ఇక చాలామంది varalakshmi వ్రతం వస్తోంది అని అంటే చాలు ఇంట్లో ఏం చేస్తూ ఉంటారంటే ఆడవారు సహజంగా భర్త దగ్గరకు వెళ్ళి ఏదైనా ఒక రూపు తీసుకుని రండి, లేకపోతే విగ్రహం తీసుకురండి, డాలర్ తీసుకుని రండి అని అంటూ ఉంటారు. తప్పక మీకు శక్తి ఉందనుకోండి, ఆర్థికంగా మీరు స్థితిమంతులైనటువంటి కుటుంబం వారు అనుకోండి, మీరు మీ భర్తను అడిగి తెప్పించుకోవచ్చు. కానీ శక్తి లేని పక్షంలో తప్పక రూపు ఉండాల్సిందే అని మాత్రం మీరు ఎంత మాత్రమూ భావించకండి. రూపు ఉండాల్సిందే అని మనకు కల్పనలో లేదు. తరువాత కాలంలో వచ్చింది, అందరూ మొదలెట్టారు, చేస్తూ ఉన్నారు. ఆ బంగారు రూపు నేటి రోజుల్లో తీసుకోవాలన్నా కూడా నాకు తెలిసి ఏడెనిమిది వేల రూపాయలు అవుతుంది.
ఆ శక్తి ఉంటే కనుక స్థితిమంతులైనటువంటి కుటుంబం అయితే మీది, మీరు తెప్పించుకోండి. అంతేకాని బలవంతం చేయకండి, ఉండాల్సిందే అని చెప్పేసి ఇంట్లో పేచీ పెట్టకండి. బంగారము, వెండి ఈ హంగులు కాదు అమ్మవారికి కావాల్సింది. అమ్మవారు భక్తి శ్రద్ధలనే కోరుకుంటుంది. భక్తి శ్రద్ధలతో శుచిగా స్నానం చేసి శుభ్రమైనటువంటి బట్టలు కట్టుకుని మీ శక్తిని మించి కాకుండా మీ శక్తికి తగ్గట్టుగా, మీ శక్తికి తగ్గి ఉండకూడదు, మీ శక్తికి మించి కూడా ఉండకూడదు. మీ స్థాయి ఎంతో ఆ స్థాయిలోనే ఖర్చు పెట్టుకుని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే చాలు, అమ్మవారు అనుగ్రహిస్తుంది. కానీ బంగారు రూపుతో పని లేదు. దీంతో పాటుగా చాలామంది ఈ రోజుల్లో బాగా అలవాటైపోయింది, అమ్మవారి యొక్క ముఖాలు, అమ్మవారి యొక్క శరీర భాగాలన్నీ కూడా గుడ్డతో కుట్టినటువంటివి, చెంబులకు కట్టినటువంటివి, రకరకాలుగా అమ్మవారి రూపమే వచ్చేస్తుంది. నిజంగా అమ్మవారి రూపానికే పూజ చేయాలి అని అంటే కనుక కల్పంలో మనకు అమ్మవారి విగ్రహమే చెప్పేవారు. కానీ అక్కడ సారాంశం అమ్మవారి విగ్రహమో లేకపోతే అమ్మవారి రూపుకో పూజ చేయాలి అని లేనే లేదు. ఖచ్చితంగా కలశలోనే అమ్మవారిని ఆవాహన చేసుకుని పూజ చేసుకోవాలి అని ఉంది. కావున ఏ విధమైనటువంటి ముఖాలు, కాళ్ళు, చేతులు, అలాగే చెంబు, చెంబుకు దేహం, దేహానికి చీర, ఇదంతా కూడా అక్కర్లేని హంగులు, ఆర్భాటాలు. పైగా వాటిలో అపవిత్రతే ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాటి జోలికి ఏమాత్రము కూడా వెళ్ళకండి. చక్కగా కల్పంలో చెప్పింది చెప్పినట్లుగా కలశం, కలశలో బియ్యము లేదా నీరు, కొబ్బరికాయ, చక్కగా మామిడి కొమ్మలు, అలాగే ముఖ్యంగా మర్రి కొమ్మలు, ఈ విధంగా అలంకారం చేసుకుని ఒక జాకెట్ పీస్ అంటారు చూసారా, రవికె గుడ్డ. ఆ రవికె గుడ్డను అమ్మవారికి ధరింపజేసి చక్కగా కుంకుమ బొట్టు పెట్టి మీరు శాస్త్రీయంగా పూజ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అక్కర్లేని హంగులే తప్ప ఆ యొక్క ముఖాలు, చేతులు, కాళ్ళు, చెంబులు, చీరలు, విగ్రహ రూపులు వీటి వల్ల ఎలాంటి ప్రయోజనము లేకపోగా లేనిపోని దోషాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకు అనంటే ఆ రూపాల్లో ఏ లోపం ఉందో మనకు తెలియదు, ఎలాంటి లోపమైనా ఉండొచ్చు, ఎలాంటి అపవిత్రత అయినా కూడా ఉండవచ్చు. కావున అక్కర్లేని వాటి జోలికి వెళ్ళకండి. ఇంకా చాలామంది వరలక్ష్మీ వ్రతానికి నైవేద్యాలు ఏమేమి వండుకోవాలి అని అడుగుతూ ఉన్నారు. సాధారణంగా పెద్దలందరూ చెప్పేది తొమ్మిది రకాల వంటకాలు అని చెబుతారు. మనం ఈ యొక్క వ్రత కల్పంలో చూస్తే కనుక భక్ష్యం, భోజ్యం, చోష్య, లేహ్య, పానీయ అని ఐదు రకాల వంటకాలు చెప్పడం జరిగింది. భక్ష్యములు అంటే కొరికి తినేవి. ఉదాహరణకు బూర్లు, గార్లు, అప్పాలు చేస్తాం చూసారా, ఆ విధంగా కొరికి తినే వాటిని భక్ష్యాలు అంటారు. కావున ఆ భక్ష్యాల నుండి మీకు అవకాశం ఉన్నంత మేరకు ఒకటో రెండో మూడో చేసుకోవచ్చు. ఆ తరువాత భోజ్యం అన్నారు. భోజ్యం అంటే నమిలి తినేవి, సాధారణంగా అన్నంతో చేసేటటువంటి పదార్థాలు. పులిహోర, పాయసం, పరమాన్నం, దధ్యోదనం, పులగం ఈ విధంగా చేస్తారు చూసారా, ఇవన్నీ కూడా భోజ్యాలు. భోజ్యాలు మనకు లలితా సహస్రంలో ఏవైతే ఎనిమిది రకాల భోజ్యాలు చెప్పారో వాటిలో ఏమైనా ఒకటి చేసుకుంటే మంచిది. మీ అందరికీ కూడా తెలుసు, లలితా సహస్రంలో హరిద్రాన్నం ఉంటుంది. హరిద్రాన్నము అనంటే పులిహోర, పాయసాన్నం అంటే పరమాన్నం, ముద్గౌదనం అని ఉంటుంది అంటే పులగం, దధ్యోదనం ఉంటుంది మీ అందరికీ కూడా తెలుసు. స్నిగ్ధౌదనం అని ఉంటుంది అంటే నెయ్యితో చేసేటటువంటి అన్నం, గుడాన్నం అని కూడా ఉంటుంది బెల్లంతో చేసేటటువంటి అన్నం. సర్వౌదనం అని కూడా అంటారు. సర్వౌదనం అనంటే కదంబం అని చేస్తారు, అది సర్వౌదనం. ఈ విధంగా లలితా సహస్రంలో చెప్పబడినటువంటి భోజ్యాలు, అన్నంతో తయారు చేసేటటువంటి నైవేద్యాలు ఏమైనా కూడా చేసుకోవచ్చు. భక్ష్యము, భోజ్యము. ఆ తరువాత చోష్యం. చోష్యము అనంటే కనుక పాయసం కావచ్చు. అంటే పాయసం అన్నంతో చేసినది అని కాదు, రకరకాల పాయసాలు ఉంటాయి చూసారా, ఆ విధంగా పాయసం జుర్రుకుని తాగేది, పీల్చుకుని తాగేది, సాంబారు కావచ్చు, రసం కూడా కావచ్చు. ఈ విధంగా చోష్యం కూడా మనకు నైవేద్యంలో భాగం అవ్వాలి. ఆ తరువాత లేహ్యం. లేహ్యము అనంటే బెల్లం పాకము, తేనె మొదలైనటువంటి వాటితో కొంచెం నాలుకతో స్వీకరించి తినే వాటికి లేహ్యములు అని పేరు. ఆ విధమైనటువంటి వంటకాలు కూడా మనం చేసుకుంటాం, అవి కూడా చేసుకోవచ్చు. ఇక చిట్ట చివరిది పానీయము. రకరకాల పానీయాలు మనం చేసుకోవచ్చు. ఫలరసాలు కావచ్చు, కొబ్బరి నీళ్లు కావచ్చు, లేకపోతే వేరే ఏ విధమైనటువంటి పానీయ నైవేద్యాలైనా కూడా మనం చేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి ఐదు రకాల ఈ యొక్క నైవేద్యాలు కూడా కలిపి తొమ్మిది, ఏడు, ఐదు ఈ మూడింట్లో ఒక సంఖ్య ఉండేట్టుగా చేసుకోవాలి. కానీ మాకు అన్ని చేసుకునే శక్తి లేదండి అని అంటే కనుక మీకు ఎంత శక్తి ఉంటే అంతే చేసుకోవాలి. ఏ శక్తి లేదనుకోండి, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు మీరు ఆర్థికంగా, మేము మహాలక్ష్మి అనుగ్రహం కోసమే చేస్తూ ఉన్నాము అని అంటే కనుక మీరు చాలా సులువుగా దధ్యోదనం కూడా చేయవచ్చు. మామూలు అన్నం వండి అందులో నెయ్యి చుక్క వేసి కూడా మీరు నైవేద్యం పెట్టవచ్చు. అంతేకాని ఇవన్నీ చేసి తీరాలి అని కాదు, మనకు శక్తి ఉంటే తప్పక చేయాలి. శక్తి ఉండి కూడా మనం పిసినారితనం చూపించకూడదు. శక్తి ఉంటే కనుక పంచభక్ష్య పరమాన్నాలు కూడా నైవేద్యం చేసి అమ్మవారికి నివేదన చేయండి. ఇక తోర పూజ ఎప్పుడు చేయాలి, తోరం ఏ విధంగా ఉండాలి అని కూడా అడుగుతూ ఉన్నారు. మనం కల్పంలో చూసినట్లయితే ప్రదక్షిణ నమస్కారాలు అయిపోయిన తరువాత తోరగ్రంథి పూజ చేసుకుని అప్పుడు తోరాన్ని ధరించాలి. అంటే షోడశోపచార పూజ పూర్తయిపోవాలి. మంగళహారతి, మంత్రపుష్పము, ప్రదక్షిణ నమస్కారము అయిపోయిన తరువాత తోర పూజ చేసుకోవాలి. తోరంలో తొమ్మిది పేటలు ఉండాలి, తొమ్మిది ముడులు ఉండాలి. తొమ్మిది ముడులకు తార్కాణంగా చాలామంది తొమ్మిది పువ్వులు కట్టేసుకుంటారు. ఎందుకు అనంటే తొమ్మిది ముడులు మనకు వేరువేరుగా కనిపించాలి తోరంలో. ఆ యొక్క నామావళి మనం చేసినప్పుడు తోరగ్రంథి పూజ అని చేస్తారు చూసారా. ప్రథమ గ్రంథిం పూజయామి, ద్వితీయ గ్రంథిం పూజయామి అంటారు. అప్పుడు మనకు తొమ్మిది ముడులు కూడా వేరువేరుగా కనిపించాలి. ఆ విధంగా తోరాన్ని తయారు చేసుకోవాలి. తొమ్మిది దారాలు తొమ్మిది ముడులు ఉండాలి. ఆ దారాల్ని ఖచ్చితంగా పసుపులో ముంచి హెచ్చు తగ్గులు లేకుండా మొత్తం కూడా పసుపచ్చగా ఉండేట్టుగా ఆ తోరాన్ని తయారు చేసుకోవాలి. ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి తోరాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. మీ అంతటా మీరే కుడి చేతికి కట్టుకున్నారనుకోండి, ఎడమ చేతితో కట్టుకోవాల్సి వస్తుంది. అందుకని ఏమాత్రము ఇబ్బంది పడకుండా భర్త అందుబాటులో ఉంటే భర్తతో కట్టించుకోండి. లేకపోతే సువాసినులు వస్తారు చూసారా, సుమంగళులు, వాళ్లతో కట్టించుకోండి. మీ అత్తగారుంటే అత్తగారితోనే కట్టించుకోండి. కన్న తల్లి ఉంటే కన్న తల్లితో కట్టించుకోండి. మీకంటే పెద్దవారితో కట్టించుకోవడం సముచితంగా ఉంటుంది. మీ యొక్క అక్కలు కూడా కావచ్చు, ఆడపడుచులు కావచ్చు, వదినలు కావచ్చు, ఎవరైనా కూడా సుమంగళులు మీకంటే వయసులో ఎక్కువ ఉన్న వారితో కట్టించుకోండి, మంచి జరుగుతుంది. తోరాన్ని కుడి చేతికే కట్టుకోవాలి అని కూడా మనకు ఇందులోనే కనిపిస్తూ ఉన్నది. కృత్వాతు దక్షిణే హస్తే నవసూత్రం దధుస్త్రియ, స్పష్టంగా ఉన్నది, కుడి చేతికే కట్టుకోవాలి. ఇక వాయనాన్ని ఎవరికి ఇవ్వాలి, వాయనం ఏమివ్వాలి అని కూడా అడుగుతూ ఉన్నారు. ఇది కూడా మనకు కల్పంలోనే కనిపిస్తుంది. హవిష్యం సఘృతం చైవ వరలక్ష్మ్యై న్యవేదయన్ను గంధాదిభిరలంకృత్య సుశీలం వృద్ధభూసురం. varalakshmi అమ్మవారికి ఏవేవైతే నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలను తీసుకుని వృద్ధ భూసురుడు, భూసురులు అంటే బ్రాహ్మణులు, పండితులు, వృద్ధ పండితులకి వాయనాలు ఇచ్చుకున్నారు అని మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నది. అందరికీ ఆ అవకాశం లేక నేటి రోజుల్లో సుమంగళులకే వాయనాలు ఇచ్చేసుకుంటూ ఉన్నారు. కావున మీకు అందుబాటులో ఉంటే పంతులు గారికి వాయనం ఇవ్వండి, లేదు అనంటే కనుక సుమంగళులకే వాయనం ఇచ్చుకోండి. సాధారణంగా వాయనంలో మీరు తయారు చేసినటువంటి ఆ యొక్క భక్ష్యాలు ఉంటాయి చూసారా, అవి పన్నెండు ఉండేట్టు చూసుకుని పన్నెండు భక్ష్యాలు వాయనంగా ఇవ్వాలి. బూర్లు చేసుకుంటే పన్నెండు బూర్లు, గార్లైతే పన్నెండు, అదేవిధంగా అప్పాలైతే పన్నెండు. పన్నెండు చొప్పున మాత్రమే, ఏదో ఒకటి ఇస్తే చాలు. మీరు పన్నెండు భక్ష్యాలను బ్రాహ్మణుడికి మీరు వాయనంగా ఇచ్చుకోవాలి తాంబూల సహితంగా. బ్రాహ్మణుడు అందుబాటులో లేకపోతే కనుక సుమంగళులకు ఇచ్చుకోండి, ఆశీర్వాదం తీసుకోండి. సాక్షాత్తు varalakshmi స్వరూపిణులు సుమంగళులు అని భావించి మీరు వాయనం ఇచ్చుకోవాలి. పండితుడైనా కూడా varalakshmi స్వరూపంగానే భావించి ఇవ్వాలి. మనకు శ్లోకం కనిపిస్తుంది, ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారకో భాభ్యాం ఇందిరాయై నమో నమః. ఇందిరా అంటే మహాలక్ష్మి. ఆ విధంగా మహాలక్ష్మి స్వరూపంగా భావించి వాయనాలు ఇచ్చుకోండి. చాలామంది వాయనంలో సందేహం ఏమిటి అనంటే బ్రాహ్మణ స్త్రీలకు మాత్రమే వాయనం ఇవ్వాలా, ఇంకెవరికి ఇవ్వకూడదా అని అడుగుతూ ఉన్నారు. చేసుకునేవారు బ్రాహ్మణులైతే బ్రాహ్మణ స్త్రీలకే వాయనం ఇచ్చుకోవాలి. మీ మీ వర్ణాన్ని బట్టి మీ వర్ణం వాళ్లకే మీరు వాయనం ఇచ్చుకోవచ్చు, దృష్టిలో పెట్టుకోండి. బ్రాహ్మణులకే ఇవ్వాలి అని లేదు.
బ్రాహ్మణులు మీకు పరిచితుల్లో ఉంటే కనుక వాళ్ళు తీసుకుంటే మీకు కూడా వాళ్ళకి ఇచ్చుకోవడం సంతోషమైతే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. కానీ మీ యొక్క సవర్ణ సుమంగళులకు ఇచ్చుకోవచ్చు. ఆ తర్వాత బ్రాహ్మణ స్త్రీలకు కూడా ఇచ్చుకోవచ్చు. ఏది అవకాశం ఉంటే అది చేయండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, పూర్వ సువాసినులు varalakshmi vratam చేసుకోవచ్చా అని. అది మనకు సాంప్రదాయం కనిపించటం లేదు. పూర్వ సువాసినులు చేసుకోవడం అనేది varalakshmi vratam విషయంలో మనకు శాస్త్రీయంగా కూడా కనిపించటం లేదు. ఎవరూ చేసినట్లు కూడా మనం వినలేదు. కావున చేసుకోకూడదు అని చెప్పవచ్చు. ఇక పెళ్లి కాని కన్యలు చేసుకోవచ్చా అంటే కనుక పెళ్లి కాని కన్యలు కూడా చేసుకోకూడదు. ఇది ఖచ్చితంగా సౌభాగ్యము, పుత్రపౌత్రాది సంతానము కోరుకునేటటువంటి పెళ్ళైన స్త్రీలే చేసుకోవాలి అని మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. పెళ్లి కాని కన్యలు కూడా చేసుకోవచ్చు అని చెప్పే వ్రతాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా పూర్వ సువాసనలు కూడా చేయవచ్చు అని చెప్పుకునేటటువంటి పూజలు కొన్ని ఉంటాయి. అందువల్ల ఎవరికి ఏవి విధించారో వాళ్ళు మాత్రమే చేయడం సముచితంగా ఉంటుంది. కావున పెళ్ళైన స్త్రీలు మాత్రమే ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి. ఇంతేకాదు, ఇలాంటి వ్రతాలు పూజలు చేసుకున్నప్పుడు మనం అందులో నిగూఢంగా దాగి ఉన్నటువంటి రహస్యాలేమిటి, సందేశాలేమిటి అని చూస్తూ ఉండాలి. వ్రత కథలో మీరు చూసినట్లయితే కనుక చారుమతి గుణగణాలు చాలా గొప్పగా వర్ణిస్తారు. భర్తను గొప్పగా చూసుకుంటూ ఉంటుంది, అత్తమామలకు గొప్పగా సేవలు చేస్తూ ఉంటుంది. అంతేకాదు మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటుంది, ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఉంటుంది అని ఈ విధంగా గొప్ప లక్షణాలు చారుమతికి చెప్పారు చూసారా. ఆ లక్షణాలు కూడా నేటి సమాజంలో మనం సంపాదించుకోవాలి. అప్పుడు మాత్రమే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మరింత ఎక్కువగా ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా ఇంపుగా మాట్లాడుతుందిట. అదే విధంగా నిర్మలమైనటువంటి మనస్సును కూడా కలిగి ఉన్నదట చారుమతి. కావున చారుమతి ఏ విధంగా వ్రతం చేసిందో ఆ విధంగా వ్రతం చేద్దాం. చారుమతి లాగానే జీవించే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.